Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారికి కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికే మనకు జూన్ నెల పెన్షన్లు అయితే విడుదలయ్యాయండి. ఇక జూన్ నెల పెన్షన్లకు సంబంధించి పాత పెన్షన్లను విడుదల చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో ఏదైతే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి వృద్ధులకు వితంతువులకైతే రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఈ తేదీ వరకు కూడా ఈ పింఛన్లు అయితే జమ అవుతాయి. మీరందరూ కూడా వెళ్ళి ఈ పింఛన్లు అయితే తీసుకోండి అని కూడా cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో కొత్తగా చేయూత పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్లు అయితే పెంచాల్సింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు పింఛన్లు అయితే ఇంకా పెంచలేదన్నమాట. ఇక గతంలో ఏదైతే పింఛన్లు అమలవుతూ ఉన్నాయో అదే విధమైనటువంటి పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు జూన్ నెల పెన్షన్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక జూన్ నెలలో కూడా మనకు పాత పింఛన్లు విడుదల చేశారండి. ఇక గతంలో ఏదైతే వృద్ధులు వితంతువులకు రెండు వేల పదహారు రూపాయలు, అలా వికలాంగులకైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే జమ అవుతుంది. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతాలు చెక్ చేసుకుని పింఛన్ పైసలు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా వచ్చే నెల నుంచి కూడా కొత్తగా ఏదైతే పెంచుతామని హామీ ఇచ్చారో అంటే వృద్ధులు వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇదే విధంగా రైతు మనకు చేయూత పింఛన్లకు సంబంధించినటువంటి ఎవరైతే పెన్షన్ తీసుకునే వారు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా వచ్చే నెల నుంచి కూడా ఆగస్టు నెలలో మనకు కొత్తగా పెంచినటువంటి పింఛన్లు జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి.